Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం Tallarevu Mandal G Vemavaram వేధవనంలో ప్రైవేట్ విద్యా సంస్థల వనమహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. MLC Perabattula Rajasekhar ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యా సంస్థలు ఆదాయ వనరులుగా కాకుండా సేవా దృక్పథంతో పనిచేయాలన్నారు. సుమారు 300 పాఠశాలల కరస్పాండెంట్లు కుటుంబ సమేతంగా హాజరై సరదాగా గడిపారు. ప్రైవేట్ విద్యా సంస్థల రాష్ట్ర legal adviser Mathukumilli Vijay, union chairman Dasari Srinivasarao, మాజీ జెడ్పీ చైర్మన్ దున్న జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించడం చాలా ఆనందదాయకం. సుమారు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అలాగే చిత్తూరు జిల్లా నుండి మరి చాలా మంది కరస్పాండెంట్స్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఎంతో అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ వనమహోత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కరస్పాండెంట్స్ అందరినీ కూడా మరి మా Tallarevu Mandal తరఫున ఎంతో ఆప్యాయంగా పలకరించి వారందరికీ కూడా ఎంతో చక్కనైనటువంటి వసతులతో కూడినటువంటి ఈ యొక్క వేదవనంలో మరి యొక్క వనమహోత్సవ కార్యక్రమం జరిగింది. మా కరస్పాండెంట్
భరితమైనటువంటి వాతావరణంలో మనం అందరం కూడా మరి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 700 మంది హాజరవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మా Tallarevu Mandal మరి ఈ వచ్చినటువంటి ప్రతి కరస్పాండెన్స్ కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మా గుండెల్లో పెట్టుకుని మేము చూసుకుంటామని, వారు వచ్చినటువంటి ప్రేమ అభిమానాన్ని మేము.